భీమిలి శాసనసభ్యులు టీడీపీ సీనియర్ నాయకుడు గంటా శ్రీనివాసరావు కొమ్మాదిలో అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపన చేశారు. 6వ వార్డులో జరిగిన ఈ కార్యక్రమంలో 1,71,00,000 రూపాయలతో రోడ్లు, డ్రైనేజీలు, పార్కుల అభివృద్ధి వంటి పనులను ప్రారంభించారు. రాబోయే 2-3 నెలల్లో దాదాపుగా 1000 కోట్ల రూపాయల అభివృద్ధి పనులు చేపడుతున్నట్లుగా తెలిపారు. ఇందులో అండర్ గ్రౌండ్ డ్రైనేజ్, ఇంటింటికి తాగునీరు సరఫరా కోసం కొన్ని కంపెనీలతో ఒప్పందాలు కుదుర్చుకున్నామని పేర్కొన్నారు. భవిష్యత్తులో మధురవాడను హైదరాబాద్, కొండాపూర్, మాదాపూర్, గచ్చిబౌలి లాంటి అభివృద్ధి ప్రాంతంగా తీర్చిదిద్దుతామని ఆయన తెలిపారు. వైసీపీ ప్రభుత్వ కాలంలో ఎటువంటి అభివృద్ధి జరగలేదని విమర్శిస్తూ చంద్రబాబు నాయకత్వంలోని కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాతే అభివృద్ధి పనులు వేగవంతంగా జరుగుతున్నాయని గంటా శ్రీనివాసరావు స్పష్టం చేశారు.
నమస్కారం. ఈరోజు గ్రేటర్ విశాఖ మున్సిపల్ కార్పొరేషన్ 6వ వార్డులో దాదాపు 1,71,00,000 రూపాయలతోటి 10 రకాల అభివృద్ధి కార్యక్రమాలకి ఇప్పుడే శంకుస్థాపన చేయడం జరిగింది. అభివృద్ధి అంటే ఈ ప్రభుత్వానికి ఒక ఇమేజ్ కూడా ఉంది. గతంలో 2014-19 రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఈ భీమిలి నియోజకవర్గంలో అభివృద్ధి అంటే ఏంటో కూడా అందరికీ ఆ రోజు పరిచయం చేశాం. దాదాపు 4,700 కోట్ల రూపాయలతోటి ఆ రోజు కార్పొరేషన్ పరిధిలో కానీ, 3 మండలాల పరిధిలో కానీ ప్రతి గ్రామంలో కూడా రోడ్లు, కాలువలు, లేకపోతే స్కూల్ బిల్డింగ్స్, కమ్యూనిటీ హాల్స్, కళ్యాణ మండపాలు, పార్కులు, ఇట్లా ఎన్నో రకాల అభివృద్ధి కార్యక్రమాలు ఏ గ్రామంలో కానీ ఏ వార్డులో కానీ వెళ్ళినా కూడా మనకు అవి కళ్ళ ముందు సజీవంగా కనిపిస్తూ ఉండేవి. మరి ఆ తర్వాత అధికారంలోకి వచ్చిన వైఎస్ఆర్ ప్రభుత్వంలో 5 సంవత్సరాల్లో ఒక్కటంటే ఒక అభివృద్ధి కార్యక్రమం చేయలేదు. ఒక తట్టెడు మట్టి తీసి ఈ పక్క నుంచి అవతల పక్క వేయలేదు. కేవలం శిలాఫలకాలు పెట్టి వాళ్ళు 5 ఏళ్ళు కూడా కాలం గడిపారు తప్ప అభివృద్ధి కార్యక్రమాలు ఎక్కడా కూడా ఆనవాళ్ళు కూడా లేకుండా చేశారు. మళ్ళీ ఏదైతే బ్యాలెన్స్ వర్క్లు ఉన్నాయో అవన్నీ కూడా మొన్న 24లో ప్రజల ఆశీస్సులతోటి ఒక బ్రహ్మాండమైన మెజార్టీతో ఇక్కడ గెలిచిన తర్వాత మళ్ళీ ఆ మిగిలిపోయిన అభివృద్ధి కార్యక్రమాలన్నింటినీ కూడా మళ్ళీ మనం శ్రీకారం చుడుతూ ఈ 14 నెలల పరిపాలనా కాలంలో దాదాపు 165 కోట్ల రూపాయల అభివృద్ధి కార్యక్రమాలు ఇప్పటికే చేసుకున్నాం. ఈరోజు కూడా మళ్ళీ 1,70,00,000తో చేసుకున్నాం.
రాము, రెండు ఒక దగ్గర పట్టుకో.
ఏదైతే మాస్టర్ ప్లాన్ రోడ్స్ కావచ్చు, మిగతా ఈ డ్రైనేజీలు కావచ్చు, మిగతా ఇవన్నీ కూడా వాటన్నిటికీ ప్లాన్ చేసుకొని ఒక ప్రణాళికాబద్ధంగా ఇవన్నీ కూడా కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం.
అంతే ఇటు అంతే, నువ్వు ఇటు వచ్చి.
మొన్ననే మనకి మధురవాడకి 553 కోట్ల రూపాయలతోటి ఒక ఎంఓయూ కూడా ఐఎఫ్సి తోటి మొట్టమొదటిసారిగా భారతదేశంలో ఏ కార్పొరేషన్ కూడా దక్కని ఘనత మన విశాఖపట్నానికి, దట్టు మన మధురవాడకు దక్కింది. 553 కోట్ల రూపాయలతోటి ఐఎఫ్సి తోటి ఈ అండర్ గ్రౌండ్ డ్రైనేజీకి సంబంధించి ఒక ఎంఓయూ కూడా చేసుకున్నాం. నిన్నే కమిషనర్ గారు, మినిస్టర్ గారు కూడా మాట్లాడారు. త్వరలోనే ఆ వర్క్ కూడా మొదలుపెట్టి మధురవాడ మొత్తం కూడా అండర్ గ్రౌండ్ డ్రైనేజీ చేయబోతా ఉన్నాం. అలాగే ఇంకొక 500 కోట్ల రూపాయలతోటి ఏదైతే డ్రింకింగ్ వాటర్ స్కీమ్, ఇంటింటికి కూడా మంచినీటి కూడా స్కీమ్ ఉందో దాన్ని కూడా మన మధురవాడ ప్రాంతానికే చేసుకోబోతా ఉన్నాం. అంటే ఒక్క మధురవాడలోనే ఈ కమింగ్ 1 మంత్ 2 మంత్స్లో ఒక 1000 కోట్లకు పైగా ఈ డ్రైనేజ్ కానీ డ్రింకింగ్ వాటర్ సంబంధించి కానీ కార్యక్రమాలు చేసుకుంటా ఉన్నాం. వాటితో పాటు గతంలో చెప్పినట్టుగా మనకి హైదరాబాద్లో ఒక గచ్చిబౌలి, మాదాపూరు, కొండాపూర్ ఎలాగ అభివృద్ధి చెందిన ప్రాంతము, విశాఖపట్నంలో ఈ మధురవాడ అనేది అటువంటి ఇంపార్టెంట్ డెవలప్ అయ్యే ఏరియా. దీనికి ఒక సమగ్రమైన ప్రణాళికతో ముందుకెళ్ళకపోతే భవిష్యత్తులో ఇది చాలా ఇబ్బందికరంగా తయారయ్యే పరిస్థితి ఉంటుంది. అందుకే నేను గౌరవ మన ముఖ్యమంత్రి గారితో, అలాగే మన లోకేష్ బాబు గారితో, మన మున్సిపల్ మినిస్టర్ గారితో, జిల్లా కలెక్టరు, అలాగే కమిషనర్, విఎంఐడి కమిషనర్ అందరితో కూడా దీని మీద చెప్పడం జరిగింది. ఒక మీటింగ్ కూడా త్వరలో పెట్టుకొని దీనికి ఏదైతే మాస్టర్ ప్లాన్ రోడ్స్ ఉన్నాయో ఆ మాస్టర్ ప్లాన్ రోడ్స్, అలాగే దానికి సంబంధించిన పెరిఫెరల్ రోడ్స్ కానీ, రేడియల్ రోడ్స్ కానీ, డ్రైనేజీలు కానీ, అలాగే ఇవన్నీ కూడా ఒక సిస్టమేటిక్గా చేసి దీన్ని ఒక మంచి మోడల్ కాలనీగా చేయాలనేది ప్రభుత్వం ఆలోచన. ఆ దిశగా కూడా అన్ని ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి. అలాగే మనకి ఇక్కడ అనేక IT కంపెనీలు వస్తూ ఉన్నాయి. మనం గతంలో చెప్పుకున్నాం, టీసీఎస్ వచ్చింది, కాగ్నిజెంట్ వచ్చింది, అదాని వచ్చింది, అలాగే సిఫీ వచ్చింది, సత్వా వస్తుంది, త్వరలోనే మనకి గూగుల్ డేటా సెంటర్ వస్తూ ఉంది. ఇవన్నీ కూడా ఇక్కడ ఈ ప్రాంతంలో వస్తూ ఉన్నాయి. అంటే మనకు అంతర్జాతీయ విమానాశ్రయం భోగాపురంది వచ్చే సంవత్సరం జూన్ జూలైలో స్టార్ట్ అవుతూ ఉంది. అప్పుడు వన్స్ అది స్టార్ట్ అయిందంటే ఆ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్కి నగరానికి మధ్యలో ఉన్న ప్రాంతం ఈ మధురవాడ, ఋషికొండ ఇవన్నీ కూడా కాబట్టి ఇవన్నీ కూడా డెవలప్మెంట్కి చాలా స్కోప్ ఉంది. వీటిలన్నింటి మీద కూడా ఒక ప్రణాళికాబద్ధమైన దీంతో ముందుకెళ్ళి ఇవన్నీ కూడా మోడల్ ఏరియాగా డెవలప్ చేయడానికి అన్ని ప్రయత్నాలు కూడా చేస్తున్నామని చెప్పని కూడా తెలియజేసుకుంటూ, ఇప్పుడే ఈ వార్డులోకి వచ్చినప్పుడు స్థానికంగా ఏదైతే ఈ వార్డు ఇక్కడ సొసైటీ వాళ్ళు ఉన్నారో వాళ్ళందరూ కూడా ఈ పార్కుల గురించి కూడా చెప్పారు. గతంలో వైఎస్ఆర్ ప్రభుత్వం ఉందనగా ఇవన్నీ పార్కులన్నీ కూడా గేట్లు వేసేసి తాళాలు వేసేసారు. ఆ సీనియర్ సిటిజన్స్ కానీ మహిళలు కానీ వాళ్ళు ఎవరైనా కూడా ఆ పార్కులో నడుచుకుంటూ కాస్త టైం స్పెండ్ చేయాలని కూడా వీలు లేకుండా అవన్నీ చేస్తే ఈరోజు అవి చెత్త చెదారం అంతా డెబ్రీస్ అంతా కూడా అక్కడ డంప్ చేసే డంప్ యార్డ్లుగా తయారవుతా ఉన్నాయి. అందుకే ఇప్పుడే నేను మున్సిపల్ అధికారులకు చెప్పడం జరిగింది, వెంటనే తాళాలు ఓపెన్ చేసి లోపలంతా క్లీన్ చేసి ఆ పార్క్ని ఆ సొసైటీ వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేస్తారు. వాళ్ళు దాన్ని కరెక్ట్గా ప్రొటెక్ట్ చేసుకొని ఎటువంటి పరిస్థితుల్లో ఎంక్రోచ్మెంట్స్ లేకుండా దాన్ని సొసైటీకి, కాలనీకి బాగా ఉపయోగపడే దాన్ని వాడుకోవాలని కూడా చెప్పడం జరిగింది. ఈ పార్కు, ఆ పక్కన ఇంకో పార్కు కూడా ఉన్నారు.